అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు నమ్మి తీరాల్సిన నిజాలు కొన్ని ఉన్నాయి. అవి మేబీ ఆయనకు డైజెస్ట్ అవ్వకపోవచ్చు, జీర్ణించుకోలేకపోవచ్చు, లేదా కలలో కూడా ఊహించకపోవచ్చు. కానీ జనం వైసీపీని యాక్సెప్ట్ చేయలేదు అనేది నిజం. వైసీపీ పరిపాలనను, తన పరిపాలనను యాక్సెప్ట్ చేయలేదు అనేది నిజం. పద్దెనిమిది నెలల కిందట జనం ఎటువంటి తీర్పిచ్చారో ఇప్పటికీ కూడా అందులో నైంటీ పర్సెంట్ అదే మైండ్లో ఉన్నారు అనేది నిజం. ఎందుకంటే వైసీపీ చేయిస్తున్న సర్వేల్లోనే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు పర్సనల్గా కొన్ని ఏజెన్సీల ద్వారా చేయిస్తున్న సర్వేల్లోనే పెద్దగా ఆశించిన ఫలితాలు రావట్లా, పెద్దగా పాజిటివ్ ఏమీ కనిపించట్లా. ఆ పార్టీకి రెండు వేల ఇరవై నాలుగులో ఎక్కడెక్కడైతే వాళ్ళ కంచుకోటలు పోయాయో అక్కడ కాస్త పార్టీ పైకి లేస్తుందని వచ్చింది తప్ప, అంటే ఉదాహరణ కడప, కర్నూలు, నంద్యాల ఆ ప్రాంతాలు వైసీపీ కంచుకోటలు చాలా ఉన్నాయి కదా, నెల్లూరు. సో అక్కడ కొన్ని నియోజకవర్గాల్లో వైసీపీ కాస్త యాక్టివ్ అవుతోంది, కాస్త పుంజుకుంటుంది, అంతే తప్ప రాష్ట్ర వ్యాప్తంగా ఏమీ వాళ్ళకి పాజిటివ్ లేదు. ఎందుకు ఈ పరిస్థితి అంటే జనం ఏడాదిన్నర కిందట ఎలాగైతే వైసీపీని చావు దెబ్బ కొట్టారో ఇప్పటికీ అదే కోపంతో ఉన్నారు. దానికి కారణం ఏంటంటే ఈ ఏడాదిన్నరలో వైసీపీలో మార్పు రాలేదు, జగన్మోహన్ రెడ్డి గారి విధానాల్లో మార్పు రాలేదు, వైసీపీ రాజకీయ విధానంలో మార్పు రాలేదు. ఆ మార్పు కనిపించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా చెప్తే మేబీ కొంత ఆయన అనుకున్నది ఏమైనా జరుగుద్దేమో చూడాలి. ఎందుకంటే అన్నీ నమ్మలేని నిజాలు. అంటే ఏవి ఇప్పటికీ కూడా అసలు ఎందుకు ఓడిపోయాము, ప్రజా తీర్పును మేము గౌరవిస్తున్నాం అనే మాట ఇప్పుడు రాలేదు, రాదు. ఈ ఏడాదిన్నరలో రాంది ఇంకా మూడున్నర ఏళ్ళలో ఏమొస్తుంది, రాదు. ఇప్పటికీ కూడా తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశాము, మేము ఎంతో చేసేసాము రాష్ట్రానికే అని పదే పదే చెప్తారు. ఎంతో చేసినా సరే సరే జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే సంక్షేమ పథకాలు ఇచ్చారు, ఎవ్వరూ ఇవ్వలేదని చెప్పరు, ఇచ్చారు, గొప్ప గొప్ప సంక్షేమ పథకాలు ఇచ్చారు. కానీ వేసిన దెబ్బలు కూడా ఎవరు మర్చిపోలేరు. అఫ్కోర్స్ ఇప్పుడు కూటమి వాళ్ళు కూడా సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, అప్పులు చేస్తున్నారు. వాళ్ళు కూడా సంక్షేమ పథకాలు ఇచ్చారు, అప్పులు చేస్తున్నారు. ఇక్కడ ఒకే ఒక్క తేడా ఏంటంటే ఆయన కూల్చాడు, ఈయన కడుతున్నాడు. ఆయనది నెగిటివ్, ఈయనది పాజిటివ్. ఈ ఒక్కటే తేడా. ఈ ఒక్కటి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తిస్తే చాలు. సంక్షేమ పథకాలు ఇవ్వడం, అప్పులు చేయడం ఇద్దరికీ అలవాటే. అప్పులు తెస్తున్నారు, ఇస్తున్నారు, అప్పులు తెస్తున్నారు, ఇస్తున్నారు. వాళ్ళు ఇచ్చారు, వీళ్ళు ఇస్తున్నారు. అందులో జగన్మోహన్ రెడ్డి గారు గొప్ప లేదు, వీళ్ళ తిప్పలేదు, ఏమీ లేదు. సో ఇద్దరు బ్యాలెన్సే. వాళ్ళ జేబులో డబ్బులు అయితే ఇవ్వట్లేదు, విపరీతంగా అప్పులు చేసి పడేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఈ సంవత్సరంన్నరలోనే రెండు లక్షల ఇరవై వేల కోట్లు రెండు లక్షల ఇరవై వేల కోట్ల వరకు అప్పులు చేశారంట.
Why YCP గత ఐదేళ్ళలో విపరీతంగా చేశారు. సో అది పెద్ద విషయం ఏమీ కాదు, అది పెద్ద సమర్థత కాదు. కానీ వాళ్ళు కూల్చారు. అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోపే అనుకుంటా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజావేదికను కూల్చారు. కూల్చడం ద్వారా తను ఒక సంకేతాన్ని ఇచ్చారు రాష్ట్ర ప్రజలకు, దాన్నే కొనసాగిస్తూ వచ్చారు. ఆ కూల్చడం కూల్చడం మొదలైంది రెండు వేల ఇరవై నాలుగులో తాను దిగిపోయే వరకు ఏదో ఒకటి కూల్చడం, టీడీపీ నాయకుడు ఇల్లు అయినా, టీడీపీ నాయకుల ఆఫీసులైనా, టీడీపీ ప్రధాన కార్యాలయమైనా, లేదా ఏదో ఒక బిల్డింగ్ అయినా ఏదో ఒకటి కూల్చడంతో సరిపోయింది. ఆ కూల్చడం బాగా దెబ్బకొట్టింది. అంటే నెగిటివిటీ, ప్రతికూల పగతో రగిలిపోయాడు ఈయన అనే సంకేతం జనంలోకి వెళ్ళిపోయింది. జనం అది ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు? సో ఇప్పటికీ జనం మైండ్లో అది ఉందన్నమాట. అటువంటివి. అలాగే కోర్టుల్ని, కోర్టు నుంచి తీర్పు వస్తే కోర్టుల్ని ట్రోల్ చేయడం, జడ్జీలను ట్రోల్ చేయడం, అలాగే రాజధాని పేరుతో డ్రామాలు ఆడడం, మూడు రాజధానులు అని చెప్పడం. జనం ఎక్కడ యాక్సెప్ట్ చేయలేదంటే రాజధాని డ్రామాలు, వివేకానంద రెడ్డి గారి కేసు, ప్రజావేదిక కూల్చివేత లాంటివి, దళితుల మీద దాడులు, ఇవన్నీ జనం యాక్సెప్ట్ చేయలేదు. వాటి నుంచి వైసీపీ ఏమైనా పాఠం నేర్చుకుంటుందేమో, సరే ఒకసారి ఓడిద్దాం, గట్టిగా ఓడిద్దాం, పాఠం నేర్చుకుంటారేమో అంటే పాఠం నేర్చుకోవట్లా, యాక్సెప్ట్ చేయట్లా. సో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ వాళ్ళు కానీ వాళ్ళ ఫెయిల్యూర్స్ని యాక్సెప్ట్ చేయరో వాళ్ళకు గెలుపు రాదు. ఎందుకంటే ఇక్కడ కూటమి చాలా క్లారిటీగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, చంద్రబాబు గారు చాలా క్లారిటీగా ఉన్నారు. వాళ్ళ మధ్య ఉన్న ఈగోస్ పక్కన పెట్టి, వాళ్ళ మధ్య ఉన్న అభిప్రాయ భేదాలను పక్కన పెట్టి, వాళ్ళ మధ్య ఉన్న సిద్ధాంతపరమైన భేదాలను కూడా పక్కన పెట్టి, జగన్ అనేవాడు మనకు శత్రువు, మళ్ళీ రాకూడదు, పదిహేనేళ్ళు మనం అధికారంలో ఉంటే జగన్ శాశ్వతంగా రాజకీయాలకు దూరం అయ్యే పరిస్థితి వస్తుంది, వాళ్ళు పదిహేనేళ్ళు ఓడిపోతే కంటిన్యూగా ఇంకా పార్టీని నడపడం కష్టమవుద్ది అనే ఒక స్ట్రాంగ్ అజెండాతో కూటమి వాళ్ళు పనిచేస్తున్నారు. అందుకే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు పదే పదే వాళ్ళ క్యాడర్లో మైండ్లోకి ఇంజెక్ట్ చేస్తున్నారు, పదిహేను ఏళ్ళ అధికారం, పదిహేను ఏళ్ళ అధికారం, పదిహేను ఏళ్ళ అధికారం అని. అది కొంచెం పనిచేస్తుంది. క్యాడర్లో ఉన్న అభిప్రాయ భేదాలు పోతున్నాయి. ఒరే మనం పదిహేను సంవత్సరాలు కలిసి ఉండాలి, ఇప్పుడే కొట్టుకుంటే ఎలా అనే పరిస్థితికి వచ్చారు. మేబీ ఎన్నికల టైంలోకి వచ్చేసరికి సీట్లు మారితే మారచ్చు. ఇప్పుడు జనసేనలో ఉన్న ఉన్న వాళ్ళు నెక్స్ట్ ఎలక్షన్స్లో టీడీపీ వాళ్ళకి సీట్లు ఇవ్వచ్చు. ఇక్కడ టీడీపీ వాళ్ళు ఉన్న చోట జనసేన స్ట్రాంగ్గా ఉంటే నెక్స్ట్ ఎలక్షన్స్లో జనసేన వాళ్ళకి ఇవ్వచ్చు. ఏదో వాళ్ళ మధ్య వాళ్ళు మారచ్చు, పవర్ షేరింగ్ ఉండొచ్చు, సీఎం కుర్చీ మార్చుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ సమన్వయం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నమ్మలేని నిజాలు అయితే మాత్రం ఇవి. కూటమి పదిహేను ఏళ్ళు వాళ్ళు కూటమిగానే ఉంటారు, విడిపోరు. ప్లస్ ప్రజలు ఇంకా వైసీపీ చేసిన ఈ పరిపాలనని, ఈ దారుణాలను మర్చిపోలేదు. సో ఒక వైసీపీ మీద అంత పాజిటివ్ రావట్లేదు, అదే వ్యతిరేకత ఇంకా కొనసాగుతుంది. ఇవన్నీ కూడా నమ్మలేని నిజాలన్నమాట. అందుకే పదిహేను ఏళ్ళలోనే వీళ్ళు అంత స్ట్రాంగ్గా నమ్మకంగా ఉన్నారు. Thank you.
సో కంటెంట్ చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద ఒక యాడ్ చూస్తున్నారు కదా, లడ్డూపల్లెం డాట్ కామ్ అని. సో వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే ఒక సాధారణ మధ్యతరగతి మహిళలు కలిపి ఒక ఫుడ్, కొత్త రకమైన food, tasty and healthy food products తెచ్చారు. అందులో ఒక ఇరవై ఒక్క ఇరవై రకాలకు పైగా లడ్డూలు ఉంటాయి. అండ్ మిల్లెట్స్తో చేసిన లడ్డూలు, హాట్ స్నాక్స్ ఉంటాయి. సీడ్స్తోనూ రకరకాల seeds, healthy seeds and dry fruits, nuts వాటితో చేసిన లడ్డూలు. అండ్ మీకు ఇంకా వీటితో పాటు ప్రోటీన్ పౌడర్ అని, dry date dry dates powder అని, వీట్ స్ప్రౌట్స్ పౌడర్ అని, మోరింగా పౌడర్ అని, ఏబీసీ పౌడర్ అని అవన్నీ ఉంటాయి. Plus veg and non veg pickles, కారపళ్ళు ఇవన్నీ ఉంటాయి. సో మీకు ఇవన్నీ కావాలంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో ఆన్లైన్లో లడ్డూపల్లెం డాట్ కామ్ అనే సైట్లో ఉంటాయి. And triple nine seven eight three triple nine four అనే నెంబర్కి మీరు వాట్సాప్లో కూడా మెసేజ్ చేయొచ్చు ఎనీ టైం. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫ్రీ డెలివరీ కూడా ఉంటుంది. Thank you.